ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం పాత్రికేయులు మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో కైకలూరు నియోజకవర్గంలోనే 4 మండలాలకు చెందిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పాల్గొని క్రిస్మస్ వేడుకలను విజయవంతం చేశారు. మన చర్చ్ పాస్టర్ జాషువా జ్యోతి ప్రత్యేక ప్రార్థన నిర్వహించి క్రిస్మస్ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన సమాజ సంరక్షణ కోసం పాత్రికేయులు చేస్తున్న కృషిని అభినందించారు. పాత్రికేయులందరికీ యేసుక్రీస్తు దీవెనలు ఉండాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా జర్నలిస్టు మిత్రులు క్రిస్మస్ యొక్క సందేశాన్ని అందజేశారు. సెమీ క్రిస్మస్ సందర్భంగా అందరికీ ప్రేమ విందును అందించారు. ఈ కార్యక్రమంలో కైకలూరు నియోజకవర్గం 4 మండలాల విలేకరులు పాల్గొన్నారు.
ఇది దేవుని వాక్కు.
బేత్లెహమందు నేడు జన్మించెన్ రాజాదిరాజు ప్రభువైన యేసు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింప విశ్వరుండు నరరూపమేతి కన్యకు పుట్టెనేడు వేంచేసెన్. మానవ జన్మ మెత్తిన శ్రీయేసు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. ఓ దూతలారా ఉత్సాహించి పాడి రక్షకుడైన యేసు స్తుతించుడి. పరాత్పరుండా నీకు స్తోత్రమనుచు నమస్కరింపరండి, నమస్కారం.
Happy happy Christmas, happy happy Christmas, happy happy.
బాధ్యత గల పని చాలా శ్రేష్టమైనది. మరి వార్తను చేరవేయటం చాలా ఇంపార్టెంట్. యేసు ప్రభు వారు జన్మించడానికి కూడా ఆయన ముందు వార్తాహరులుగా దేవదూతలను ఉపయోగించుకున్నట్టు మనం చూస్తూ ఉంటాం. అంటే యేసు ప్రభు పుడతారు లేకపోతే అనే వార్త దేవుడు తన దూత ద్వారా, గాబ్రియేలు అనే దేవదూత ద్వారా పొలంలో ఉన్న గొర్రెల కాపర్లకు మెసేజ్ అందించాడు. కనుక వార్తాహరులు, ఆ వార్త ప్రజలకు చేరకపోతే రక్షకుడు పుట్టాడని ఎలా తెలుస్తుంది? అలాగే దూరదేశంలో ఉన్న తూర్పు దేశంలో జ్ఞానులు, వాళ్ళకి దేవుడు ఎలా వార్త అందించాడంటే నక్షత్రం ద్వారా ఒక సూచన.
కాబట్టి మరి సింబల్స్ ద్వారా కానీ స్పీచ్ ద్వారా కానీ మెసేజ్ ప్రజలకు అందాలన్నదే దైవ సంకల్పం. వార్త ప్రజలను చేరకపోతే చాలా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. మరి మిమ్మల్ని అందరూ నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే రాత్రి అనక పగలనక ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఎప్పుడు ఎక్కడ ఏం జరిగినా మరి ఉండి చక్కగా ఆ వార్తను ప్రజలకు అందవేస్తున్నారు. మరి మీరు అందించే వార్తే సమాజ నిర్మాణాలకు మార్గదర్శకంగా అవుతుంది. ఒకవేళ మీరు రాంగ్ రిపోర్ట్ ఇచ్చారంటే చాలా తేడా వస్తుంది. దేనికి ఎవరికి భయపడకు, ఉన్నది ఉన్నట్టు అందించగలిగితే దైవజనుడికి చెప్తున్నాను, దేవుడు మీ కుటుంబాలకు క్షేమాభివృద్ధి ఇస్తాడు. ఎవరో ఒకరికి లోబడో లేకపోతే లొంగో రాంగ్ మెసేజ్ వెళ్ళిందంటే పూట గడిచిపోవచ్చేమో కానీ కుటుంబ సభ్యులకి ఇబ్బంది అవుతుందనే మాట మాత్రం చెప్పాల్సి వస్తుంది. నిజమండి. ఎందుకనంటే మీరు తీసుకున్న బాధ్యత చాలా శ్రేష్టమైంది. సమాజ నిర్మాణానికి దేవుడు మిమ్మల్ని వారధులుగా ఎంచుకున్నాడని చెప్పి అభినందిస్తున్నాను. Merry merry Christmas.
Happy happy Christmas. Merry merry Christmas. జై యేసుక్రీస్తు వారికి.
అగ్గిపరాట అలాగా అది సైన్స్కి విరుద్ధం. నువ్వు ఇలా పెడితే దాంట్లో గ్యాస్ వెనక పైపు ఉండాలి.
మరి కేక్ కట్ చేసుకుందాం. ఒక చిన్న ప్రార్థన. యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. మా కైకలూరు నియోజకవర్గంలో ఉన్న జర్నలిస్టులందరిని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. వీరి యొక్క భారం బాధ్యత అందరూ అర్థం చేసుకోలేరు, కానీ మీ సేవకులుగా మేము అర్థం చేసుకొని ప్రార్థన చేస్తున్నాం. రాత్రి అనక పగలనక ప్రయాణం చేస్తూ కొన్ని కొన్ని సందర్భాల్లో ఉన్నది ఉన్నట్టు రాసి కొంతమంది చేత బాధను అనుభవించిన వ్యక్తులు కూడా ఉన్నారు. అయినా ఏది ఏమైనా మీరు వీరికి తోడుగా ఉంటే అంతే చాలు ప్రభు. యేసు నామములో వీరి పిల్లల పిల్లలు దీవించబడుదురుగాక. సత్యవార్త సమాజానికి అందుటకు సహాయం చేయండి. వీరిని మీరు సాధనాలుగా వాడుకుంటున్నారు. మంచి సమాజం నాయన ఏర్పాటుకు సహాయం చేయండి. నాయన కృప చూపించమని, నాయన ఈ ఏర్పాటు చేసిన వారందరినీ దీవించమని, రాబోతున్న 2025వ సంవత్సరం వీరికి వీరి యొక్క కుటుంబాలకు ఆశీర్వాదకర సంవత్సరంగా ఉంటూ సహాయం చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హోటల్ ఏర్పాటు చేశారు, ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేశారు. మా నియోజకవర్గంలో ఉన్న నాయన జర్నలిస్టులందరినీ దీవించండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి. ఆశ్రమం జరిగించి మహిమ పొందమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
పరిశుద్ధాత్మ నామంలో ఈ క్రిస్మస్ కేక్ నేను కట్ చేస్తున్నాను. ప్రభు ఈ జర్నలిస్ట్ సంఘం అంతటిని దీవించును గాక. Thank you. మాకు ఈ మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.